హాయ్, హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ మేరీ క్రిస్మస్. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే Sunday afternoon and night వరకు వీడియో అయితే షూట్ చేశాను. బట్ ఈరోజు ఏంటంటే కొంచెం పని అయితే తక్కువ అనమాట ఇంట్లోనే, అందుకే వీడియో షూట్ చేయడం అయితే జరిగింది. సో ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ పెట్టడం చాలా లేట్ అవుతుంది. బట్ ఇంకా 3 మంత్ వరకు అలానే ఉంటుందేమో. ఈరోజు వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిండి. మీకు అంతగా నచ్చకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూడండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాం. Sunday మార్నింగే లేచి ఇంట్లో వర్క్ అంతా చూసుకొని, వంట అవన్నీ ఉంటాయి కదా, ఇంట్లో వర్క్ అంతా చూసుకొని మార్కెట్కి అయితే 11 కల్లా వెళ్ళాము. బట్ 11కి వెళ్ళిన తర్వాత అటు నుంచి రిటర్న్ 1:30 అయింది టైము. మార్కెట్ ఎంత దూరం ఉంటుందంటే సింజా మీకు తెలిసే ఉంటుంది కదా, చాలామంది వైజాగ్లో ఉండే వాళ్ళకైతే సింజా న్యూ కాలనీ మార్కెట్కి అయితే వెళ్ళాము. మా ఇంటి దగ్గర నుంచి సింజా న్యూ కాలనీ మార్కెట్కి ఏమో 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ అలా ఉంటుంది అనమాట లాంగ్. అక్కడ మార్కెట్ వెడ్నెస్డే నైట్ జరుగుతుంది, లేదా Sunday morning జరుగుతుంది అనమాట. మేమైతే వీలైనంత వరకు Sunday తెచ్చుకుంటాము. ఇంకా వీలవ్వకపోతే నైట్ మా హస్బెండ్తో పాటు వెళ్ళి తెచ్చేసుకుంటాం అనమాట వెడ్నెస్డే నైటు. ఇంటి దగ్గర కూరగాయలు కొనుక్కునే కంటే మార్కెట్కి వెళ్ళిపోయామనుకోండి, కూరగాయలు ఇంకా చేపలు అలాగే ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకోవడానికి అయితే అవుతుంది. అలాగే ఇంట్లో పని కొంచెం వేగంగా తేల్చుకొని ఇంకా మా నైబర్స్ వాళ్ళు కూడా తోడుంటారు, అలాగా సరదాగా వెళ్ళి ఇంకా మార్కెట్ చేసుకొని వచ్చేస్తాము. ఇంట్లో మా హస్బెండ్ కూడా ఎంతో కొంత పని కూడా సేవ్ అవుతుంది కదా, తగ్గుతుంది తనకు కూడా అనేసి ఇంకా నేనైతే Sunday Sunday అలా చేసుకొని వచ్చేస్తాను కూరగాయలన్నీ కొనుక్కొని. ఇప్పుడైతే కూరగాయలన్నీ సర్దీయడం అయితే అయిపోతుంది కదా. సో నేనైతే కూరగాయలు ఓన్లీ వారానికి సరిపడేటట్టే తెస్తాను, ఎక్కువగా తీసుకురాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మళ్ళీ వాడిపోతూ ఉంటాయి కదా, అందుకని తక్కువ తక్కువ ఐటమ్స్ అలా తీసుకొని వచ్చేస్తాను అనమాట. అరకిలోలో అన్నీ తెస్తాను, ఓన్లీ ఆలు మాత్రమే కేజీ తీసుకొస్తాను అనమాట. అలాగే మా పిల్లలు కూడా ఎక్కువగా వెజిటేబుల్స్ అయితే ఎక్కువ తినరు, ఎగ్స్ అలాంటివి ఏమైనా అయితే తింటూ ఉంటారు, పప్పు అలాంటివి అనమాట. అందుకని కొంచెం తక్కువే తెస్తాను. ఇప్పుడైతే కూరగాయల ధరలు చాలా రేట్లే ఉన్నాయి, ఎందుకంటే వర్షాలు కూడా ఒకటి వస్తున్నాయి కదా, అందుకని తక్కువ కూరగాయలు పెడుతున్నారు మార్కెట్లో కూడా. అలాగే ఇప్పుడు సీజన్ బట్టి ఏవైతే కూరగాయలు తక్కువ రేటో అయ్యే ఎక్కువ కొంటుంటాను అనమాట సీజన్ బట్టి. ఇప్పుడైతే కాలీఫ్లవర్ అయితే తక్కువగా ఉన్నాయి అనమాట, 20 రూపీస్కి వస్తుంది పువ్వు అయితే. 40 రూపీస్ 30 రూపీస్ ఉండే పువ్వు అయితే ఇప్పుడైతే 20 రూపీస్కే వస్తుంది అనమాట.
అలాగే పువ్వు, బెండకాయలు, ఉల్లికాడలు ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం రేట్ అయినా సరే ఆ సీజన్లో కొన్ని కొన్ని అయితే వెజిటేబుల్స్ అన్నీ మనం తినాలి కదా, ఆకుకూరలు అయినా ఏవైనా కానీ. అందుకనేసి అవి కూడా మానను, అవి కూడా కొంటూ ఉంటాను అనమాట, ఎంత రేట్ అయినా కానీ. ఇంతకీ సోదంతా చెప్తున్నావు, నువ్వేం కూరగాయలు తెచ్చావో మాకు కనిపించలేదు, కనీసం చెప్పే బాబు అనేసి అనుకుంటున్నారేమో. ఉండండి చెప్తాను నేను ఏం కూరగాయలు తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చే కూరగాయలు ఈరోజు చిక్కుడుకాయలు అండ్ ఉల్లికాడలు, కాలీఫ్లవరు, బెండకాయలు, ఆనపకాయ, అలాగే కొత్తిమీర అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ నిమ్మకాయలు, పువ్వులు, టమాటాలు అండ్ ఆలు. ఇంకా ఫ్రూట్స్లో ఆరెంజ్ అయితే తీసుకొచ్చాను. యాపిల్ అయితే చాలా రేటుగా ఉన్నాయి, ఇంటి దగ్గర అయినా అదే రేటు, మార్కెట్లో అయినా అదే రేటు అనమాట. అందుకని తీసుకురాలేదు, ఆరెంజ్ తీసుకొచ్చాను. అలాగే పిల్లలకి స్నాక్స్ కూడా దొరుకుతాయి అనమాట, అక్కడ బాగుంటాయి, అవి కూడా తీసుకొచ్చాను. కూరగాయలన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నీట్గా సర్దేశాను. ఇప్పుడైతే ఇంకా చేపలు కూడా తీసుకొచ్చాను, కానాగడతలు చెయ్యాలి. మేడపైకి వెళ్దాం పదండి. ఇవి అయితే గవ్వలు, ఇంకా పోపులు, జీలకర్ర అవన్నమాట. మసాలా దినుసులు కూడా ఇంకా తీసుకొచ్చాను. మేడపైకి అయితే వచ్చేయండి. ఇంకా చూడండి, నేనైతే గులాబీ మొక్క ఉడిచాను కదా, అప్పుడు పువ్వులు అయితే బాగానే పూస్తుంది. ఇప్పుడైతే వర్షం పడుతుంది కదా, అందుకనేమో ఇంకా చాలా బాగా పూసాయి అన్నమాట పువ్వులు. మా ఇంటి దగ్గర చెట్టు పైన చూడండి, చిలుకలు అయితే ఎంత చక్కగా అరుస్తున్నాయో, ఎన్ని చిలుకలు వచ్చాయో అసలు. ఆ అరుపులు వింటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. మీకు మ్యాజిక్ చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ ఆట మీకు కూడా తెలిసే ఉండొచ్చు బహుశా, చిన్నప్పుడు అందరము ఆడుకునే వాళ్ళం కదా ఇలానే. అయితే మా పాప అయితే, అమ్మ ఇది నీకు తెలుసా అంటే, ఆ నాకు తెలుసు అని చెప్పాను అనమాట. దీన్ని స్కేల్ పైన ఇలా పెట్టి ఈ పూతరేకు మాదిరిగా వస్తుంది చెయ్యి మీద ఇలా రాస్తే అని చెప్తే, సరే చెయ్యి అయితే అన్నాను అనమాట. చూడండి తను ఎలా చేస్తుందో. అలాగా చిన్న చిన్న చిలుపు పనులు చేసుకుంటే చాలా స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా పెద్దయ్యాక. టైం దొరికినప్పుడల్లా పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేసామనుకోండి, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. పెద్ద అయ్యే వరకు ఇంకా స్వీట్ మెమరీస్ అయితే ఉంటాయి. అలాగే ఫోన్కి, టీవీకి కూడా కొంచెంసేపు అయితే దూరంగా ఉంటారనమాట ఇలా ఆడుకుంటే. ఇంకా మా పిల్లలకైతే బయటికి అయితే ఎప్పుడు వదలనండి, ఇంట్లోనే ఉంటారనమాట. ఇప్పుడు ఈవినింగ్ 6 o'clock అవుతుంది టైము, ఈవినింగ్ అనమాట. అలాగే ఇప్పుడు మా పిల్లలైతే ఇంక చదువుకుంటున్నారు. పాప ఏమో మార్నింగ్ అయితే ట్యూషన్కి వెళ్ళిపోద్ది, ఈవినింగ్ కూడాను. Sunday కదా ఈరోజు, ఓన్లీ మార్నింగే ఉంది, ఈవినింగ్ అయితే లేదు. సో మా కార్తీక్ కూడా ట్యూషన్ మానేసి 4 మంత్ అయితే అవుతుంది, ఇంట్లోనే చదువుకుంటున్నాడు. ఇప్పుడైతే మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఎప్పుడు కూడా 6 o'clock, 6:30 కల్లా ఇంటికైతే వచ్చేస్తారు డ్యూటీ నుంచి. ఇప్పుడు రాగాలనే అయితే టీ టీ అంటారనమాట. ఇప్పుడైతే టీ పెట్టి ఇద్దరం ఒకేసారి తాగుతాము. నాకు ఎక్కువగా నేను ఏమైనా స్టిచ్చింగ్ ఏమైనా చేసినా అలాంటి టైంలో అయితే నేను ముందుగా పెట్టుకొని టీ అయితే తాగేస్తాను అనమాట. లేదంటే మా హస్బెండ్ వచ్చినాకే పెడతానమాట, అప్పుడే టీ తాగుతాం ఇద్దరం కూడాని.
సో అతను వచ్చేటప్పుడు అయితే పిల్లలకి ఏదో స్నాక్స్ అయితే పట్టుకొని వస్తారు. డైలీ కాకపోయినా డే బై డే అలా అయినా తీసుకొని వస్తారనమాట. ఎక్కువ కాకపోయినా ఒక 10 రూపీస్ 20 రూపీస్ అయినా పట్టుకొని అయితే ఇంటికి వస్తారు. ఇంకా రాగానే స్నానం చేయమంటే అస్సలు చేయరండి. నేను 2-3 సార్లు చెప్తే కానీ వెళ్ళి స్నానం చేయరు, అప్పుడైతే వెళ్ళి చేస్తారు. సో ఇప్పుడైతే వంట చేయాలి. టైం అయితే 7 o'clock అవుతుంది. ఇంకా మా హస్బెండ్ వచ్చినాక టీ ఇస్తే ఇంకా మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ఇంకా 7 అయిపోద్ది. ఇంకా అలాగా ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చాను. పిల్లలు అయితే చదువుకుంటున్నారు కదా, నేను వంట చేసేలోపు వాళ్ళైతే హోంవర్క్ రీడింగ్ అయిపోద్ది కదా, తర్వాత వెళ్ళి ఇంకా దగ్గరుండి రీడింగ్ అయితే చేయిస్తాను. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ కర్రీ చేస్తాను. చేపలు కూడా తీసుకొచ్చాను కదా, అవి అయితే చేసి పసుపు కారం పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ట్యూస్డే రోజు వండుతాను అనమాట. Sunday రోజు అస్సలు చేపలు తినరు, ఓన్లీ చికెను బిర్యానీ అయ్యే అంటారు కంపల్సరీగా. అసలు ఈరోజు అయితే బిర్యానీ ఏం చేయట్లేదు, ఓన్లీ చికెన్ కర్రీ రైసే పెట్టేశాను. రసం కూడా ఆల్రెడీ చేస్తుంది, మార్నింగ్ చేశాను. చూడండి బాక్స్ ఉంది కదా, అవైతే బట్టల బాక్స్, అందులో గరిటెలు స్పూన్లు అన్నీ వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటాయి అనేసి ఇంకా స్టాండ్కి పెట్టామనుకోండి, గోడ స్టాండ్కైనా అవన్నీ మళ్ళీ పడిపోతూ ఉంటాయి. ఇంకా అవి సరిపోకూడదు ఆ స్టాండ్కి, అందుకని ఇలాంటి పెద్ద బాక్స్లో వేసేసుకుంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, చేయి పెట్టగలని దొరికిపోతాయి. అందుకని అలాంటి బాక్స్లో అయితే వేసేస్తున్నాను గరిటెలు స్పూన్లు కూడాని. ఎప్పుడైనా సరే మనం వంట చేస్తూ కొన్ని కొన్ని సామాన్లు అన్నీ తోమేసి క్లీన్ చేసామనుకోండి పక్కనే, ఇంకా భోజనం చేసాక ఎక్కువ సామాన్లు అయితే ఉండవు. వీలైనంత వరకు నేను అలాగే చేస్తాను. ఈరోజు అయితే ఇంకా అవ్వట్లేదులేండి. స్టవ్ పైన అయితే కర్రీ పెట్టేశాను, ఒక పక్క వేడి నీళ్ళు అయితే పెట్టేశాను తాగటానికి. డైలీ కూడా మనము వేడి నీళ్ళు చేసుకొని తాగటమే మంచిది హెల్త్కి. నేనైతే అలానే చేస్తాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటాయి కదా రాగిబిందెలో వాటరు, ఆ వాటర్ అయితే ఇంకా తపల్లో వేసి వేడి చేసుకొని అవే తాగుతామన్నమాట. టీవీకి బాగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నాం కదా, టీవీకి మొబైల్స్కి కూడాని. అలాగే టీవీకి లేకుండా కూడా అలవాటు పడ్డాం అనుకోండి, టైం టు టైం అన్ని పనులు అయిపోతాయి, టైంకి నిద్ర భోజనం అన్నీ కూడా అవుతాయి అన్నమాట. అసలు ఈ టీవీ గోల ఏంటి అనుకుంటున్నారా? మా ఇంట్లో సెటప్ బాక్స్ అయితే పోయి 4 మంత్ 5 మంత్ దగ్గర అవుతుంది. మేమైతే ఆ కేబుల్ అతనికి ఇచ్చాము రిపేర్కి. అతనేమో పూర్తిగా పోయింది, ఇంక వేరే బాక్స్ ఏమైనా ఉంటే వేస్తామన్నాడు. ఇప్పటికొచ్చి వేయలేదు. 2-3 సార్లు అయితే అడిగాం గట్టిగా, కానీ ఏదైనా ఉంటే వేస్తాను, లేదంటే కొత్త బాక్స్ వేసుకోవాలని చెప్పాడు. ఇంకా మా బాబు కూడా ఇంకా 10th కదా, ఇంకా 10th exams అయ్యే వరకు ఇంకా వేయకపోయినా పర్లేదులే అనేసి మేము కూడా ఎక్కువ ప్లెజర్ పెట్టలేదు, ఊరుకున్నాము. నెక్స్ట్ మేమే అనుకున్నాము ఇంకా మార్చి వరకు ఆపేద్దాము బాక్స్ అనేసి. లేదు మా ఆపేసినా కూడా 350 కట్టాలి, లేదంటే 400 కట్టాలి అని చెప్పారు. ఇంకెందుకు పనిలో పని అది పోయింది కదా, చక్కగా అయితే ఇప్పుడు ఉన్నామన్నమాట.
మేము డేటా వేసుకున్నా కూడా ఫోన్లోని సరిగా అయితే అందదనమాట నెట్వర్క్. అలాగే కొంచెం కొంచెంగా అందుతుంది అనమాట. అందినప్పుడల్లా చూస్తాం కానీ కొంచెం క్లారిటీ అయితే ఉండదు. ఓన్లీ వాట్సాప్ వరకే యూస్ అవుతుంది. అండ్ ఇప్పుడైతే చదువుకోవడం అయితే అయిపోయింది కదా, మేమైతే భోజనం చేసేస్తున్నాము. డైలీ మేము భోజనం చేసేటప్పుడు టీవీ చూసుకుని భోజనం చేసేవాళ్ళము. ఇప్పుడు టీవీ లేదు కదా, ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న కొన్ని మూవీస్ అయితే ఉన్నాయి. మా పిల్లలైతే అవి చూసుకుని ఇంక భోజనం చేస్తున్నారు. మేమైతే ఇంక మాట్లాడుకుని ఇంక భోజనం అయితే చేసేస్తున్నాము. మేము భోజనం చేసేసరికి 9 అయితే అయిపోతుందనమాట. భోజనం చేసిన తర్వాత మా బాబుకి ఇంకా రీడింగ్ ఏమైనా ఉంటే వాడు కంప్లీట్ చేసి ఇంక 9:30, 10 ఓ క్లాక్ కల్లా పడుకుడిపోతాడు. ఇంకా మా పాప అయితే ఇంకా తనకి ఏమైనా హోంవర్క్స్, రీడింగ్ ఏమైనా ఉంటే చదువుతుంది. లేదంటే తను కూడా ఇంకా వెంటనే భోజనం చేసిన వెంటనే ఇంకా అలాగ మొబైల్ చూస్తూ పడుకుడిపోతారు.
ఇప్పుడైతే భోజనాలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా సామాన్లు అయితే సామాన్లు తోమేసి ఇంకా స్టీల్ బిందె మంచినీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా ఇప్పుడే తోమేసి ఉంచేస్తున్నాం. ఉదయానికి అయితే ఆరుతాయి. రావడం లేట్ అయినా సరే మా హస్బెండ్ అయినా లేచి ఇంకా మంచినీళ్ళ బిందెలు అయితే పట్టేస్తారు. ఇంక నేను తోమేసి ఉంచితే.
మాకు మార్నింగే 5 ఓ క్లాక్ అయితే కొళాయిలు వచ్చేస్తాయి. ఇంకా ఆ టైంలో అయితే మంచిగా నిద్ర పడుతుందండి, అస్సలు లేవబుద్ధి అయ్యదు. మా పాప అయితే 4:30కి 5 ఓ క్లాక్కే లేచిపోద్ది. లేచి ఇంకా లైట్లు అన్నీ ఆన్ చేసేస్తుంది అనమాట. 5 ఓ క్లాక్కి ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోతుంది కదా, ఆ టైంలో అయితే మమ్మల్ని లేపేసి వెళ్ళిపోద్ది. ఇంకా నేనైతే లేవను అస్సలు. అందులోకి వింటర్ సీజన్ కదండి, మార్నింగే టైమే అసలు బాగా నిద్ర వచ్చేస్తుంది కదా. నాకైతే మరిన్ని చాలా బద్ధకము ఉదయాన్నే అయ్యేసరికి. ఇంకా మా హస్బెండ్ లేచి మంచినీళ్ళు అవి పెట్టేస్తారు. అందుకే మంచినీళ్ళ బిందెలన్నీ తోమేసి నైటే ఉంచేస్తాను. అలా కడిగేసి అయితే పెట్టేస్తారు అనమాట. ఇంకా నేను స్టవ్ దగ్గర ఇంకా కిచెన్ అంతా నీట్గా ఉంచేసామనుకోండి, కొంచెం లేట్ అయినా పర్లేదు. లేచిన వెంటనే ఇంకా వంట, పిల్లల క్యారేజ్ రెడీ చేయడం, పిల్లలకి రెడీ చేయడమే కదా. అందుకనే నేను అతను నీళ్ళు పట్టేసి పడుకుని పోతారు. మళ్ళీ నేనేమో 5:30కి అయితే లేస్తాను. 5:30కి లేచి ఇంకా నేను నా పనులన్నీ నేను చేసుకుంటాను. నాకు భోజనం చేసిన వెంటనే చాలా బద్ధకమండి. అందుకని వంట చేస్తుండగానే సామాన్లు అన్నీ తోమేస్తాను అనమాట, నీట్గా చేసేస్తాను అక్కడ. భోజనం చేసిన వెంటనే అసలు చాలా మత్తు వచ్చేస్తుంది. ఇంక ఈరోజు ఎక్కువ సామాన్లు అవి ఉన్నాయి కాబట్టి ఇంకా బద్దకించకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తోమేసాను వచ్చి. ఈ లోపు అయితే మా పిల్లలు, మా హస్బెండ్ కూడా పడుకుడిపోయారు. ఇప్పుడైతే చూడండి ఎంత వేగం పడుకుడిపోయారు. పగలంతా పడుకున్నా కానీ మళ్ళీ నైట్ కూడా నిద్ర వచ్చేస్తుంది. ఏంటంటే ముందు మొబైల్ పిల్లలు చూసారనుకోండి, అప్పుడు మోటివేషనల్ వీడియోస్ కానీ సద్గురు సంబంధించినవి అలాంటి వీడియోస్ పెట్టామనుకోండి తొందరగా నిద్ర వచ్చేస్తుంది వింటూ వింటూ. 9:52 అయింది ఇప్పుడు టైం చూడండి. ఇంకా అది కాకుండా మూవీస్ కానీ షార్ట్స్ కానీ పెట్టామనుకోండి అస్సలు నిద్రే రాదు వాళ్ళకి. అందుకని అలాంటి వీడియోస్ పెట్టేసి ఇచ్చేస్తామన్నమాట. అప్పుడు వెంటనే నిద్రపోతారు.
ఈరోజు వీడియో అయితే ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఇంకా ఆల్ అని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching, friends. Bye bye.